మన మాజీ జెడ్పీటీసీ అయినటువంటి సూర్యమన్న గారు ఊరు ఊరు వాడవాడ గల్లి గల్లి రాత్రి పగలు తిరుగుతూ మొత్తం కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ యొక్క స్కీమ్ల గురించి, గతంలో జరిగినటువంటి డెవలప్మెంట్ గురించి, జరగబోయే డెవలప్మెంట్ గురించి, అదేవిధంగా ప్రస్తుతం నడుస్తున్నటువంటి స్కీమ్ల గురించి, అదేవిధంగా ఇక్కడ పథకాల గురించి క్లారిటీగా క్లియర్గా ఉపాధి హామీ పనులకు చేస్తున్నటువంటి అక్కడ కూలీలకు, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకందరికీ వివరిస్తూ అక్కడ ప్రచారాన్ని నిర్వహిస్తున్నాడు అన్నమాట.
రాజీవ్ గాంధీ పుణ్యం. ఆయన ఎనభై అంటే తొంభైలో తొంభై తొంభై ఐదు ఏళ్ళు ఆయన ప్రైమ్ మినిస్టర్ ఉండే, ప్రధానమంత్రి ఉండే. ఆయన ప్రవేశపెట్టిన పని ఇది. ఈరోజు మనకి కూలి దొరుకుతున్నది.
ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఆనందరావు పటేల్ గారు అదేవిధంగా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పని చేసినా చేయకున్నా రెండు వందల నూట యాభై మూడు వందలు ఏదో ఒకటి దొరుకుతున్నది. అందరి మందికి దేశంలో నూట నలభై కోట్ల మందిలో కనీసం నలభై కోట్ల మంది ఈ రోజు మనం కూలి పనిగా పనిచేస్తున్నారు.
ఇక అంతేకాకుండా మన సూర్యమన్న గారు మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ పార్టీ చేయడం వల్లనే దేశం ఇంత డెవలప్మెంట్ అయింది.
ఏం చేసినా గంట రెండు గంటలు మూడు గంటలు ఉన్నది.
అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో బీజేపీ గవర్నమెంట్ ఈ ఏదైతే డెవలప్మెంట్ ఉన్నదో దాన్ని మొత్తం ఆపేసి సర్వనాశనం చేసేసింది, విచ్చలవిడిగా దేశాన్ని తయారు చేసింది.
కొన్ని ఏరియాలో అయితే పోతున్నారు వస్తున్నారు. కానీ అది ఎక్కడికి వెళ్ళి కార్మికులకు కూలీలకు ఒక రెండు వందల రూపాయలు ఉపాధి ఇప్పిస్తామన్న ఉద్దేశంతో ఈ పని కల్పించిన వ్యక్తి రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ మనం మర్చిపోకూడదు.
కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఇప్పుడు ఈ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో సుగుణక్కకు భారీ మెజార్టీతో గెలిపించి చేతి గుర్తు మీద ఓటేసి మీరు ఎంపీగా ఇక్కడ నుంచి గెలిపిస్తే ఇంకా మన దేశంలో డెవలప్మెంట్ కొనసాగుతుంది.
రాజీవ్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి. ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు చంపేసారు మిలిటరీ వాళ్ళు, తీవ్రవాదులు. అదేవిధంగా ఆమె తల్లికి ఇందిరాగాంధీ అంటే అందరికి పేరు గుర్తున్న వ్యక్తే, ఎవరి పేరు గుర్తులేదు కానీ ఇందిరాగాంధీ పేరు అంటే మీ అందరికి గుర్తున్న వ్యక్తే.
ఎందుకంటే రా మన రాహుల్ గారు ప్రధానమంత్రి అవుతారు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కు మంచి బలాన్ని చేకూర్చినట్టయితుందని అక్కడ వివరించి చెప్పడం జరిగిందన్నమాట.
ఆమె అర్జునులకు, గిరిజనులకు, బీద వర్గం వాళ్ళందరికీ సేవ చేసిన వ్యక్తి ఇందిరాగాంధీ.
అక్కడ ఉన్నటువంటి ఓటర్లు కూడా ఖచ్చితంగా సార్ మేము ప్రతి ఒక్కరం అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీగా ఈ సుగుణక్కను అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని అక్కడ క్లారిటీగా క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట.
ఆ ఇందిరాగాంధీ ఈ రోజు ఆమె పుణ్యమే ఈ రోజు మనం ఇంతవరకు బతుకున్నాము. డెబ్బై ఐదేళ్ళు అవుతున్న స్వతంత్రం వచ్చి దాదాపు పదిహేను ఏళ్ళ బీజేపీ గవర్నమెంట్ పరిపాలించింది. అంతా కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది.
ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ప్రేమేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా హంపోలి సర్పంచ్ ప్రసాద్ గారు, రాజేశ్వర్ అన్న గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఆమె పుణ్యమే ఈ రోజు మనం ఇక్కడ నిలబడ్డాం. అర్జునులకు, గిరిజనులకు, భూమి లేని వాళ్ళకు భూమి ఇచ్చింది, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇచ్చింది, మన భూమి లేని వాళ్ళకు భూములు పోతుంది, దేశం అంతా అభివృద్ధి చెందుతుంది. దయచేసి అది కాదు మనకు కావాల్సింది. మన పిల్లలకు ఉద్యోగాలు, మనకు కావాల్సింది ఉపాధి, మనకు కావాల్సింది ఆరోగ్యం, మనకు కావాల్సింది ఎన్నో ఉన్నాయి పథకాలు. అటువంటి పథకాలు మనకు కావాల్సినవి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తున్నాయి, అవన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. దయచేసి ఇప్పుడు మీరు ఫ్రీ బస్ పోతున్నారా లేదా? ఫ్రీ బస్ ఉన్నదా లేదా? సిలిండర్ పదకొండు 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 వందల రూపాయలు మోడీ ఒక్క పదిహేను నుంచి ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా దించలేదు. పదకొండు వందలు, దానికి ఇప్పుడు ఐదు వందలు చేసిండు సిలిండర్. అదే కాకుండా ఫ్రీ బస్ ఒకటి, అదొకటి, zero zero bill, current bill zero bill, నూటికి నూరు శాతం జీరో బిల్. బిల్ లేకుండానే జీరో జీరో బిల్ మీకు కరెంటు ఉపయోగించుకుంటున్నారు.
అకౌంట్లో పడతాయి.
ఈయన పుణ్యం కదా, కాంగ్రెస్ పార్టీ పుణ్యం ఇది, కాంగ్రెస్ పార్టీ పుణ్యం.
మాట్లాడినప్పుడు కొంచెం మొన్న నచ్చిందమ్మా ఇది.
రాబోయే రోజుల్లో కూడా ఆగస్టులో ఆగస్టులో రెండు లక్షల రుణమాఫీ, నూటికి నూరు శాతం రెండు లక్షల రుణమాఫీ అవుతుంది. ఈ ఐదు అమ్మ ఈ ఐదేళ్ళు కూడా పరిపాలించేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి, అమ్మ కొద్దిగా ఐదేళ్ళు పరిపాలించేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి నూటికి నూరు శాతం మన ఎంపీ గెలిపించుకుంటే మన నిధులు వస్తాయి, కొన్ని పనులు చేసుకునగలుగుతాం.
ఎలక్షన్ కోడ్ ఉన్నది వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడదాం, పోయి అడగం.
ఇండ్లు ఉన్నాయి, కొందరికి ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. అవి కాకుండా ఇంకో యాభై ఇండ్లు అరవై ఇండ్లు మీకు ప్రతి సంవత్సరం వస్తాయి. ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఇండ్లు ఐదు లక్షల ఇండ్లు ఐదు లక్షల రూపాయలు మీకు అందిస్తారు, అందుబాటులో ఉంటుంది. ఎలక్షన్స్ అయిపోటికే ఇండ్లు కూడా మంజూరు అవుతాయి మీకు. ఇటువంటి గవర్నమెంట్ గెలిపించుకుందాము. ఇప్పుడు కూడా సీతక్క ఉన్నది, మన సుగుణక్క ఉన్నది, అలా ఆడోళ్ళే మీకు మీ బాధలు తెలిసిన వ్యక్తి కాబట్టి మన టైం వచ్చినప్పుడు పిలిపిస్తాను నేను. ఇక్కడ సీతక్క కానీ అభ్యర్థి ఎంపీకి నిలబడ్డ రాబోయే రోజుల్లో కూడా టైం వస్తే రెండు మూడు రోజులలో కూడా తెప్పించే ప్రయత్నం చేస్తా. దయచేసి మర్చిపోకండి, చేతి గుర్తుకు ఓటేసి ఓటేసి మళ్ళీ ఇందిరాగాంధీ పరిపాలన, మళ్ళీ రాజీవ్ గాంధీ పరిపాలన రాజీవ్ గాంధీ పరిపాలన ఏ విధంగా అయితే ఉండేనో అదే విధంగా రాహుల్ గాంధీ కూడా అదే అందుబాటులో ఉంటాడు, అదే విధంగా పనిచేస్తాడు, దేశాన్ని అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆయనకు పెద్ద మెజార్టీ గెలిపించి ఈసారి చేతి గుర్తుకు ఓటేసి పెద్ద అతి అత్యధిక మెజార్టీ మన ఆదిలాబాద్ నుంచి దుగ్నాకకు పార్లమెంటుకు ఢిల్లీకి పంపిస్తాం. దయచేసి ఇంకోసారి మర్చిపోకండి. పేరు పేరున నమస్కారం తెలియజేసే అవకాశం ఉన్నందుకు మళ్ళీ ఒకసారి చేతి గుర్తు ఓటేసి భారీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని. ఇంతకుముందు తిమ్మాపూర్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే తిమ్మాపూర్, అటువంటి పేరు ఈసారి తెచ్చుకోవాలని దయచేసి. బీజేపీ ఓటేస్తుంది, దీంట్లో పడ్డట్టు, ఇది బురదలో పడ్డట్టు. అది అది పనిచేసే పార్టీ కాదు, ఉన్న వాళ్ళకి పనిచేసే పార్టీ కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీకి పెద్ద మెజార్టీ గెలిపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జీరో రాలేదు కొందరు మందికి.